యష్యా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని యుద్ధ విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునికి వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకుని వారి రథములు విస్తారములనియు రౌతులు బలార్జులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ అయినను ఆయనను బుద్ధిమంతుడుగా ఉన్నాడు మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదను కీడు వారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును ఐగుప్తీలు మనుషులే గాని దేవుడు కారు ఐగుప్తీలు గుర్రములు మాంసమయములే గాని ఆత్మ కావు యహోవా తన చెయ్యి చాపగా సహాయము చేయువాడు జోగును సహాయం పొందువాడు పడును వారందరూ కూడి నాశనమగుదురు యహోవా నాకెలాగు సెలవిచ్చియున్నాడు తప్పించుటకై గొర్రెల కాపుర్ల సమూహము కూడిరాగా సింహము కొదమసింహము వారి శబ్దమునకు భయపడకయు వారి కేకలకు అధైర్యపడకయు తనకు దొరికిన దాని మీద గర్జించునట్లు సైన్యులకు అధిపతియుగు యుహోవా యుద్ధము చేయుటకై సియోను పర్వతం మీదకని దాని కొండ మీదకని దిగివచ్చును పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడునట్లు సైన్యులకి అధిపతయ్యగు యహోవా ఎరుషులేమును కాపాడును దాన్ని కాపాడుచు విడిపించుచూనుండును దానికి హాని చేయక తప్పించుచు నుండును మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేసిదరో ఆయన వైపు తిరుగుడి మీకు మీరు పాపము కలుగు చేసుకుని మీ చేతులతో మీరు నిర్మించిన వెండి విగ్రహములను సువర్ణ విగ్రహములను ఆ దినమున మీలో ప్రతివాడును పారవేయును నరునిది కాని ఖడ్గము వలన అశూరియులు కూలుదురు మనుషునిది కాని కత్తి డ్గం ఎదుట నుండి పారిపోవుదురు వారి భయపడు వారు పడుచువారు దాసులగుదురు భీతి చేత వారి ఆశ్రయదుర్గము సమసిపోవును వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నుండి వెనుక తీయూదురని యహోవ సెలవిచ్చుచున్నాడు సియోనులో ఆయన అగ్నియు ఎరుషులేములో ఆయన కొలిమియూ ఉన్నవి ఆమెన్